Hi అన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగన్నా మనం ఇప్పుడైతే ఒక మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. ఈ మార్కెట్ అనేది అయితే ఏదో జాతర జరిగినట్టు జరుగుతుంది అనమాట. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నెల్లపాడు అనే విలేజ్లో అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. ఇక్కడ ఉన్న పొట్టేళ్ళు అనేవి అయితే మనకి ఎక్కువగా మాచర్ల పొట్టేళ్ళు అనేవి అయితే కనబడుతున్నాయి. అడుగుదాం మనం వెళ్ళి మాచర్ల పొట్టేళ్ళు అనేవి అయితే వాళ్ళు ఎంత చెప్తారు, దాని ప్రైస్ ఎంత ఉంటుంది అనేది అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అలాగే మాచర్ల పిల్లలు ఒకటే కాదన్న, గుంటూరు పిల్లలు కూడా వస్తాయన్నమాట ఈ మార్కెట్కి. ఒకసారి మీకు ఫుల్గా అనేది అయితే చూపిస్తాను చూడండి. ఈ మార్కెట్లో అనేది అయితే జనాలు ఎంతమంది ఉన్నారో, ఏదో జాతర జరిగినట్టు జరుగుతుందన్నమాట ఈ మార్కెట్. చూడండి మనకి ఫుల్గా అనేది అయితే ఎలా కనబడుతున్నారు జనాలు చూస్తున్నారు కదన్న. దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు అనే విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట. ఈ మార్కెట్ అనేది అయితే ప్రతి వారం ఇలాగే జరుగుతుంది అనమాట. చూద్దాం మన ఇక్కడ ఉన్న మాచర్ల జాతర, మాచర్ల పొట్టేళ్ళు పిల్లలు అనేది అయితే ఫస్ట్ అనేది మనం ఒకసారి ఫుల్గా అనేది అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం ఒక్కొక్కటిని. దాని తర్వాత అనేది అయితే మనం ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం, మనకి ఎంత చెప్తారు, ఇది మాచర్ల పిల్లలు ఎంత పడుతున్నాయి, అలాగే గుంటూరు పిల్లలు కూడా ఎంత పడుతున్నాయి అనేది అయితే తెలుసుకుందాం మనం. ఒకసారి అయితే ఈ కట్టను అయితే చూసుకుందాం మనం. మనకి ఇప్పుడు డైరెక్ట్గా ఉంది కదా, ఈ కట్టను అయితే చూసుకుందాం. ఈ కట్ట అయితే కొంచెం బాగానే ఉంది, ఎండ దెబ్బ కొంచెం మెరుస్తుంది అనమాట. ఇందులో వైట్ అనేవి వైట్ అలాగే పసుపు కలర్లో ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు మనకి ఇదైతే ఫుల్గా అనేది అయితే మనం ఒకసారి రౌండ్ అయితే వేసుకుందాం. దాని తర్వాత అనేది అయితే దీని ప్రైస్ ఎంతగా అమ్ముతారు ఏంటనేది అయితే తెలుసుకుందాం అన్న. చూడండి ఇప్పుడు మనకైతే కనబడుతున్నాయి ఎండ దెబ్బకి, మీకు చెప్పాను కదా ఎండ దెబ్బకి అయితే మెరిసిపోతున్నాయని, మీకు అలానే కనబడుతున్నాయి వీడియోలో. చూస్తున్నారు కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి మాచర్ల కట్ట అనమాట. దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం, ఎంత చెప్తున్నారు ఏంటనేది అయితే. ఇంకా ఈ చాలా కట్టలు ఉన్నాయన్న మనకు చూడండి, ఇటేపు ఒక కట్ట ఉంది, అటేపు ఒక కట్ట ఉంది. ఇక్కడ అనేది అయితే చాలా కట్టలు అనేది అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మనం వెళ్ళి అడుగుదాం, గుంటూరు ఎటేపు ఉన్నాయి, అలాగే మాచర్ల పిల్లలు కూడా ఏ సైడ్ ఉన్నాయి అనేది అయితే తెలుసుకుని, అలాగే వాటి ప్రైస్ ఎంత చెప్తారనేది అయితే నేను అన్ని కనుక్కుని అయితే మీకు నేను చెప్తానన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేది అది మన ఛానల్ అయితే ఫుల్గా మన వీడియో అనేది అయితే ఫుల్గా చూద్దాం. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మన ఛానల్లో ఏమైనా వీడియో వెళ్తే కనుక ఫాస్ట్గా అనేది అయితే మీకు రీచ్ అవుతుంది అనమాట. అలాగనే ఇప్పుడు వెళ్ళి మనం మాచర్ల పొట్టేలు అనేది అయితే చూద్దాం ఫస్ట్. మీకు ఇది కూడా మనకి మాచర్ల పొట్టేలు అన్నమాట. ఇదైతే మనం ఫుల్గా చూసిన తర్వాత దాని గురించి అయితే దీని ప్రైస్ ఎంత చెప్తారనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. చూస్తున్నారు కదన్నా, మనకి ఇప్పుడు చూస్తున్న కట్ట వచ్చేసి అయితే మనకి మాచర్ల కట్ట అనమాట. ఇది మాచర్ల పొట్టేలు పిల్లలు.
ఓకేనా, ఇందులో ఈ బ్యాచ్లు అనేది అయితే సేల్ అయిపోయినాయి ఉన్నాయన్నమాట. కొన్ని 20 పిల్లలు అయితే అమ్మేశారంట 26.5కి అయితే. కొన్ని సేల్ అయిపోయిన పిల్లలు అయితే ఇందులో ఉన్నాయన్నమాట. మనకి కనబడుతున్నాయి కదా ఈ పొట్టెల్లో మనకి 26,000కి అయితే సేల్ అయిపోయినాయి. 20 పిల్లలు అయితే అమ్మేశారనమాట. అదిగో ఆయన అనమాట ఓనరు. ఇప్పుడు మనం చూస్తున్న కట్టలు వచ్చేసి ఇంకా మనం వేరే దాని దగ్గరికి అయితే వెళ్దాం. అవి కూడా ఒకసారి మనం వాటిలో కూడా ఒకసారి రెండు వేసుకుని దాని తర్వాత అనేది దాని ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం, ఎంత చెప్తారు ఏంటనేది అయితే. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి 26,000 అయితే పడుతుందన్న. అలాగే ఇందులో ఆల్రెడీ 20 పిల్లలు అనేది అయితే అమ్ముడుపోయినాయి 26,000కి. ఓకేనా, ఈ కట్టను కూడా ఒకసారి మనం రెండు అయితే వేసుకుందాం. దాని తర్వాత అనేది దీని ప్రైస్ అనేది అడిగి తెలుసుకుందాం. ఇవి కొంచెం బాగానే కనబడుతున్నాయి. ఇది వచ్చేసి అయితే మనకి మాచర్ల పిల్లలు అనమాట. ఇవి మాచర్ల పొట్టేళ్ళు అయితే చూస్తున్నాం మనం ఇప్పుడు.
సిగరెట్ నోట్లో పెట్టుకొని
ఓకేనా, ఎలా జరుగుతుంది ఉంటుందన్న ఇక్కడ మార్కెట్?
మార్కెట్ నెంబర్ 1 జరుగుతుందన్న.
ఇక్కడన్నా ప్రతి వారం ఇలాగే ఉంటుందన్నా?
ప్రతి వారం కూడా ఇదిగో అన్నీ వస్తాయి. ప్రతి వారం కూడా
ఈడే పెద్ద బేరగాడ మండీలో
ఏ పిల్లలు ఉంటాయన్నా? మాచర్ల పిల్లలు అలాగే గుంటూరు పిల్లలు కూడా ఉంటాయా?
మాచర్ల పిల్లలు, బద్దెలు పొయ్యర్లు మొత్తం వస్తాయి.
అన్నీ ఉంటాయి,
గుంటూరు సంత మొత్తం వస్తాయి.
ఎక్కువ మాచర్లే అవుతాయా?
ఎక్కువ మాచర్లు వస్తాయి.
మాచర్ల పిల్లలు ఎక్కువ,
అవునన్నా.
అది సాకుల అబ్బాయి, రజకుల అబ్బాయి అని పెట్టన్నా.
మాచర్ల ఎక్కువ పిల్లలు.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి మనకి జత వచ్చేసి 30,000 అయితే చెప్తున్నారనమాట.
ఆడికి వాళ్ళు 32,000 అవుతున్నాం సార్.
జత 32,000 అయితే చెప్తున్నారంట అన్న. జత వచ్చేసి
30,000 ఇచ్చేస్తా సార్.
ఫైనల్ వచ్చేసి 30,000కి అయితే ఇచ్చేస్తారంట. 32,000 అయితే చెప్తున్నారు ప్రైస్. అలాగే 30,000కి అనేది అయితే ఇచ్చేస్తారనమాట. చూడండి మనకి కట్టలు అనేది అయితే బాగుంది. ఇది పిల్లలు అనేవి అయితే బాగున్నాయి ఈ కట్టలు.
తీసుకో, వీడియో తీసుకో, మన లైవ్లో పెట్టు.
ఓకేనా, ఈ కట్ట గురించి అయితే ఇప్పుడు మాట్లాడేసుకున్నాం కదా. ఈ కట్ట వచ్చేసి అయితే మనకి 32,000 అయితే చెప్తున్నారు ప్రైస్. అలాగే బేరం అనేది అయితే ఉందంట. 30,000కి అయితే ఫైనల్ అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారన్న. రైతు అనేది అయితే 30,000కి అయితే ఇది ఫైనల్గా ఇచ్చేస్తానని చెప్తున్నారు. ఇంకా అనేది అయితే చాలా కట్టలు ఉన్నాయన్న మనకి. ఆ కట్టలు కూడా ఒకసారి తిరిగి చూద్దాం మనం ఫుల్గా. ఒకసారి అన్ననైతే అడ్రస్ అయితే అడిగి తెలుసుకుందాం. దీని అడ్రస్ అయితే మనకి అన్న ఫుల్గా అయితే చెప్తాడు కదా. దీని అడ్రస్ ఏంటన్నా?
అడ్రస్ ఆంధ్రప్రదేశ్, గుంటూరు జిల్లా, నల్లపాడు మండి అండి.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు మండి దీని అడ్రస్ వచ్చేసి.
అందరూ అన్ని జిల్లాల వాళ్ళు రైతులు వచ్చి అమ్ముకొని వెళ్తారండి.
అవునా, ఈ మీయేనన్నా ఈ కట్ట వచ్చేసి అయితే మీదే కదన్నా?
అంతే, మాదే
ఫైనల్ అయితే 30,000కి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు.
అంతే అంతే.
ఓకేనా, ఈ కట్ట అనేది చూస్తున్నారు కదా, 32,000 అయితే చెప్పారు. అలాగే ఫైనల్ వచ్చేసి 30,000కి అయితే ఇచ్చేస్తామని చెప్తున్నారు అనమాట ఈ కట్ట వచ్చేసి.
ఓకేనా, చూసారు కదా ఈ కట్ట అనేది మనం వేరే కట్ట దగ్గరికి అయితే వెళ్దాం. ఆ కట్టల గురించి అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇప్పుడు మనం వచ్చేసాం గుంటూరు పిల్లల దగ్గరికి అయితే వచ్చామన్నమాట. మనకి గుంటూరు పొట్టెల దగ్గరికి అయితే వచ్చాం. ఇవి మనకు కనబడుతున్నాయి కదా, ఇది వచ్చేసి అయితే మనకి గుంటూరు పొట్టెలు అని చెప్తున్నారు. ఇది అది దీన్ని కూడా ఒకసారి ఫుల్గా అయితే ఒక రౌండ్ వేసుకున్న తర్వాత అనేది అయితే మనం ఇది అడుగుదామన్న ప్రైజ్ అనేది అయితే. ఇదైతే కట్ట అనేది అయితే బాగుంది. ఎక్కువ వైట్ ఉండడం వల్ల చూస్తున్నారు కదా మీరు, ఎండ అనేది అయితే వచ్చిందంటే కనుక వైట్ అనేవి ఏమైనా ఉంటే కనుక మెరిసిపోతున్నాయి అనేవి మన వీడియోలో చూడండి కనబడుతున్నాయి కదా, ఎంత తెల్లగైతే కనబడుతున్నాయో. ఈ కట్ట గురించి అయితే అడిగి తెలుసుకుందాం అన్నాం మనం, ఎంత చెప్తారు ప్రైస్ అనేది అయితే. అలాగే ఈ కట్ట వచ్చేసి అయితే మనకి గుంటూరు పిల్లలు అనమాట, ఇవి గుంటూరు పొట్టెళ్ళు. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గర అయితే వెళ్దాం. ఆ కట్ట దగ్గర కూడా ఒకసారి తెలుసుకున్న తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే కట్ట దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఈ గుంటూరు పొట్టెళ్ళు అనమాట. ఇవి మనం చూస్తున్న కట్ట వచ్చేసి చూస్తున్నారు కదా, ఇది ఎండ తగిలితే కనుక చూడండి ఒకసారి ఇది ఎంతలా మెరిసిపోతున్నాయి. మీకు నార్మల్గా అనేది అయితే వీడియోలో అనేది అలా పెడతాను చూడండి ఒక సెకండ్ అనేది అయితే ఎంతలా అయితే మెరిసిపోతున్నాయో. ఇప్పుడు అదే దీన్ని ఫుల్గా అయితే చూద్దాం. దీని తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం మనం. ఇవన్నీ కూడా ఎక్కువగా వైట్ అనేది ఉన్నాయన్న గుంటూరు పిల్లలు అనేది అయితే. గుంటూరు పొట్టలు అయితే వైట్ అనేవి అయితే ఎక్కువ ఉన్నాయి. మజ్జర పిల్లలు అయితే బ్లాక్ అండ్ వైట్ అనేది అయితే కలిసి ఎక్కువ ఉన్నాయన్నమాట. అలాగే దీని ప్రైస్ అనేది అయితే అడిగి తెలుసుకుందాం ఇప్పుడు. ఓకేనా, మనం ఏదైనా చూస్తున్నాం కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి 27,000 అయితే పడుతుందంట జత వచ్చేసి మనకి. గుంటూరు పిల్లల పొట్టేళ్ళు వచ్చేసి మనకి 27,000 అయితే పడుతుంది జత వచ్చేసి. చూస్తున్నారు కదా, ఈ కట్ట వచ్చేసి అయితే మనకి జత వచ్చేసి 27,000 అయితే పడుతుంది, 27,000 అయితే పడుతుంది అన్నమాట. ఓకేనా, చూసారు కదా ఈ వారం మార్కెట్ ధరలు అనేది అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మళ్ళీ వచ్చే వారంలో అయితే కలుసుకుందాం. అలాగే దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అనేది అయితే ప్రతి వారం అనేది అయితే ఇలానే జరుగుతుంటుంది అనమాట. నా అడ్రస్ ఇది పొట్టేలు మార్కెట్ వచ్చేసి. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే మన బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటున్నా. మన ఛానల్ ఎప్పుడైనా సరే వదిలితే కనుక వీడియోలో పెడితే కనుక మీకు అనేది అయితే ఫాస్ట్గా రీచ్ అవుతుంది అనమాట. ఓకేనా, thank you.